సీఎం గారు కూడా చెప్పారు, నా కొడుకు విజయం నవీన్ని గెలిపిస్తే నేను ఇక్కడ ఖచ్చితంగా మీకు సమస్యలన్నీ తీరుస్తానని చెప్పారు. ఇక్కడ ఉన్నటువంటి సినీ కార్మికులకు కూడా కృష్ణానగర్లో ఈ చుట్టుపక్కల ఉన్న సినీ కార్మికుల పిల్లలు చదువుకోవడానికి ఇప్పటి వరకు ఈ ఏరియాలో గవర్నమెంట్స్ గవర్నమెంట్ కాలేజెస్ ఎడ్యుకేషన్కి సంబంధించినవి లేవు కాబట్టి నవీన్ గెలిస్తే ఇక్కడ కార్పొరేట్ స్కూల్స్కి ధీటుగా సినీ కార్మికుల కోసం పాఠశాల కట్టిస్తా అని చెప్పడం కూడా జరిగింది. అట్లాగే ఇక్కడ ఏదైతే స్లమ్స్ నాలాలు కానీ, తర్వాత ఈ సీసీ రోడ్లు కానీ, లైట్స్ కానీ లేక జనాలు ఇబ్బంది పడుతున్నారు కాబట్టి నవీన్ గెలిస్తే ఫస్ట్ ప్రియారిటీ ఆయన డెవలప్మెంట్గా మళ్ళీ ఎడ్యుకేషన్ కూడా చూపిస్తానని చెప్పి అందరికీ చెప్పడం జరుగుతుంది. మేము
ఓకే. అంటే నవీన్ గారు ఇప్పుడు ప్రెజెంట్ అంటే పోర్ట్‌ఫోలియో ఉంటది. అంటే అమలు చేసే పథకాలు ఉంటాయి కదా! హ్మ్. బై ఎలక్షన్స్ కాబట్టిగా పథకాలనేవి చాలా తొందరగా ఇంప్లిమెంట్ చేస్తారని కొంత ఎక్స్‌పెక్టేషన్స్‌తో ఉంటారు. సో, అటువంటి ప జనాల్లోకి తొందరగా ఇంప్లిమెంట్ చేసే పథకాలు ఏమన్నా రచించ I mean అనుకున్నారా?
బై ఎలక్షన్స్ వస్తాయని ఎవరన్నా కలగన్నారా? వాళ్ళు చనిపోతారని అనుకోం కదా. పథకాలనేవి మేము గవర్నమెంట్ వచ్చినప్పటి నుంచి ఇరవై రెండు నెలల్లో ఒకటొక్కటిగా group one, group two notification కూడా ఇచ్చినాము. తర్వాత సన్న బియ్యం పథకం ఇస్తున్నాము. తర్వాత ఉచిత బస్సు, గ్యాస్ సిలిండరు ఇవన్నీ కూడా ఒకటొకటిగా మేము ఇచ్చిన మేనిఫెస్టో ప్రకారం ఆరు హామీలు నెరవేర్చుకుంటూ వస్తున్నాం. అది మా బాధ్యతగా మేము చేస్తున్నాం. అంతేగాని ఎలక్షన్స్ వస్తున్నాయని చెప్పి చేయడం కాదు.